పీరియడ్కు మన హయాంకు ఒకసారి గమనించినట్టయితే పెరుగుదల కేవలం పద్నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మాత్రమే పెరుగుదల కనిపించే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ మరో విషయం ఏమిటంటే అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష గత ఐదు సంవత్సరాల అధ్యక్ష కేంద్ర ఆర్థిక సంఘం సూచన సూచించిన పరిమితిని అధ్యక్ష మించి చేసిన అప్పులు, ఇది కూడా మనం ఏందంటారా, ఇది ఇది కూడా ఈ గిట్టని వాళ్ళందరూ కూడా విపరీతంగా ఆయన అప్పులు చేస్తూ ఉన్నాడు, విపరీతంగా తీసుకొచ్చేస్తున్నాడు, విపరీతంగా అది తీసుకొస్తున్నాడు, ఇది తీసుకొస్తున్నాడు, ఇది చెప్పడం లేదు, అది చెప్పడం లేదు, ఇష్టం వచ్చినట్టుగా మన మీద ఆరోపణలు చేసేవాళ్ళు మాట్లాడుతాడు. ఆ ఈనాడు ఒకడు, ఆంధ్రజ్యోతి ఒకడు, ఆ టీవీ ఫైవ్ ఒకడు, ఆ చంద్రబాబు నాయుడు ఒకడు, వీళ్ళకి వీళ్ళు కాక సగం తెలిసి సగం తెలియని కొంతమంది ఆయన అనుంగ బ్యాచ్, ఇదంతా కూడా ఈ కౌరవ సైన్యంలో భాగస్తులుగా వీళ్ళంతా మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు అధ్యక్ష. ఇక్కడ గమనించినట్టయితే అధ్యక్ష, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కేంద్ర ఆర్థిక సంఘం అధ్యక్ష పరిమితులకు మించి చేసిన అప్పులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు కనిపిస్తూ ఉన్నాయి అధ్యక్ష. మీరు గమనించినట్లయితే ఫిజికల్ డెఫిసిట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అప్పులు, Fiscal deficit as a percentage of G S D P అంటే వాళ్ళు ఎంత పర్సంటేజ్ బారో చేసినారు అని. Fiscal deficit as recommended by Finance Commission అంటే ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ఏమిటి అని. Fiscal deficit as permitted by recommendations, Finance Commission recommendations ప్రకారం what is the permitted number అని చెప్పి చంద్రబాబు నాయుడు హయాంలో పర్మిటెడ్ నెంబరు వర్సెస్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తీసుకు తీసుకొచ్చిన డెట్టు గమనించినట్టయితే ప్రతి సంవత్సరము ఎక్సెస్సే. ఆ ఎక్సెస్ కాస్త ఆ ఐదు సంవత్సరాల పీరియడ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది దాకా గమనిస్తే ప్రతి సంవత్సరం ఆ ఎక్సెస్ ఓవర్ బారోయింగ్ కింద ట్రాన్స్లేట్ అయ్యి ఆ ఓవర్ బారోయింగ్ ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఆయన ఆయన పీరియడ్లో ఐదు సంవత్సరాలలో ఓవర్ బారోయింగ్ చేస్తే ఫిజికల్ డెఫిసిట్ నామ్స్కు కన్నా చెప్పిన సిఫార్సుల కన్నా ఫైనాన్స్ కమిషన్ చెప్పిన ఫిజికల్ డెఫిసిట్ నామ్స్ ప్రకారం చేయాల్సిన దానికన్నా కూడా వీళ్ళు ఎక్కువగా చేస్తే, ఫిజికల్ బారోయింగ్ లిమిట్స్ కన్నా ఎక్కువగా బారో చేస్తే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు వాళ్ళు బారో చేస్తే మన హయాంలో అధ్యక్ష.